Hi friends, welcome to our channel. Friends, మనందరికీ Bigg boss7 అయితే బాగా తెలుసు. Bigg boss7లో మనకు pallavi prashanth ఎంతగా తెలుసో అట్లాగే rathika కూడా తెలుసు. rathika గురించి మాట్లాడుకుంటే rathika eliminate అయింది. బట్ rathika అసలు విషయాలు ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియో లైక్ చేసి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. rathika ఈ పేరు అంటే బిగ్ బాస్లో మంచి హవా. అలాంటి rathika గురించి ఇప్పుడు మనం ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకుందాం. rathika తెలంగాణలో తాండూరుకు చెందింది అని చెప్పేసి ఇప్పుడైతే వస్తున్నాయి. rathika వాళ్ళ తండ్రి కూడా రైతేనమాట. అందుకోసం rathika కూడా రైతు బిడ్డ అనే కాన్సెప్ట్కి తను ఫిదా అయిపోయి pallavi prashanth అలా జరిగింది. ఇప్పుడు వస్తుంది ఏంటంటే rathika ఈ మధ్య కాలంలో pallavi prashanth first బాగానే అట్రాక్షన్ నుండి ఎలిమినేషన్ మూమెంట్స్కి వచ్చేసరికి pallavi prashanth ఒక హార్ష్గా బిహేవ్ చేయడం అనేది అందరు ఏమనుకుంటున్నారంటే pallavi prashanth ఆడినంతగా బిగ్ బాస్లో rathika మాత్రం ఆడలేకపోయింది, pallavi prashanth అంత యాక్టివ్ లేదు, తన గేమ్ ఆడకుండా ఏదో పక్కన వాళ్ళ గేమ్ ఆడుతుందని చెప్పేసి rathikaని అందరు ఇట్లా చేస్తున్నారు. బట్ rathika eliminate అయిపోయిన తర్వాత జరిగింది ఏంటంటే తన తండ్రి గురించి వాళ్ళ తల్లి గురించి చెప్పుకొచ్చింది. అదిగాక వాళ్ళిద్దరంట అక్క చెల్లెళ్ళు. వాళ్ళ అక్కకు మాత్రం ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. కానీ rathika మాత్రం తన కష్టంతో ఏదైనా చేయాలని చెప్పేసి ఇట్లా హైదరాబాద్కు వచ్చేసి తన ఫేమ్ అనేది తెచ్చుకుంది. దీంతోపాటు ఆమె హైదరాబాద్లో ఒక ఇల్లు కొన్నది. ఇల్లు కొన్న తర్వాత కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని మీరు అలా కష్టపడడం ఇష్టం లేదని చెప్పేసి తన దగ్గరికి తెచ్చిపెట్టుకుంది. ఈమె ఎడ్యుకేషన్ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఉందంట. అదికాక ఈమెకు మల్లారెడ్డి కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది. ఈమె చదువుకునే టైంలో ఫీజు కూడా డబ్బులు లేని సమయంలో నవోదయ ఫ్రీ సీట్ వచ్చింటే ఆ ఫ్రీ సీట్తో ఆమె ఇప్పటి వరకు చదువుకుందంట. సంథింగ్ రీజన్స్ వల్ల ఆమె ఇండస్ట్రీలోకి రావడం జరిగింది. ఇలా ఆమె హైదరాబాద్కు వచ్చేసి ఒక ఇల్లు తీసుకొని వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళతో పాటు తీసుకుంది. వాళ్ళ తల్లి కూడా మంచిగా ఏదైనా జాబ్ చేసుకుంటుంటే ఎందుకు నువ్వు ఇంత తక్కువ శాలరీకి చేసుకుంటున్నావు, అవసరం లేదు నువ్వు మానేసి అని చెప్పేసి నిన్ను నేను చూసుకుంటా అని చెప్పేసి తల్లిని దగ్గరికి చేర్చుకొని తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, rathikaని మనం ఇప్పటిదాకా ఎన్నో అనుకున్నాం. బట్ rathika వెనక జరిగింది ఏంటంటే ఒక మగరాయుడిలాగా తన ఫ్యామిలీని బాగా చూసుకోవడం, ఇలా ఎలిమినేషన్ ఇవన్నీ ఆమె కళ్ళల్లో ఆ మాట వింటూనే ఒక వైబ్రేషన్ అనేది వస్తుంది. ఒక ఆమె బాధ ఎంత ఉందో ఒక మాటలో చెప్పుకుంది. సో ఫ్రెండ్స్, మీరేమనుకున్నారు rathika గురించి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe.